ఇప్పుడే కూర్చొని కొద్ది కొద్ది కామ్ ఉండండి, కామ్ కామ్. ఆదివాసులు అంటే డిసిప్లిన్. పోలీసులు ఏమంటారు తెలుసా? ఏ ఎస్పీ గారు మొత్తం ఎస్పీ గారు ఏమంటారు తెలుసా? ఆదివాసులు అంటే డిసిప్లిన్ ఉంటారు, అందుకని మీకు పర్మిషన్ ఇచ్చినాం. బ్రిడ్జి ఊగుతుందండి ఇప్పుడు, తెలుసా మీకు? గోదావరి పరవలు చెప్తుంటే బ్రిడ్జి ఊగుతుంది. వాళ్ళు మొన్న 1000 మంది ముర్రేడు వాగు బ్రిడ్జి మీద ఊగి ఓ రీల్స్ పెట్టుకొని ఊగుతారు, ఇటు ఊగుతున్నారు వాళ్ళు. గోదావరి బ్రిడ్జి మీద ఊపిన మనకి ఆదివాసులు, మన శక్తి అది. ఎస్పీ గారి మీద గౌరవము, స్థానిక ఎస్పీ గారి మీద గౌరవం తోటి రెండో బ్రిడ్జి మీద కదం దొక్కలేదు. రెండు బ్రిడ్జీలు నింపే సత్తా ఈ సమాజానికి ఉంది. ఇక్కడ డోళ్ళు ఆపాలి, భయపడతారు వాళ్ళు, గడగడలాడుతున్న నాయకులు, పార్లమెంట్ లో ప్రొఫెసర్ నాయకులు చలి జ్వరంతో మూసుకేసిండు.
మడివి నెహ్రూ గారు.
ఒక పంతులైతే వణుకుతున్నాడు. ఆపండి ఆపండి, కొద్దిసేపే, ఎక్కువసేపు లేదు. మాటలు లేవు, మాట్లాడటాలు లేవు. ఒకటే డిమాండ్, స్టేజ్ ముందు ఉన్న వాళ్ళది, స్టేజ్ మీద ఉన్న వాళ్ళది. ఏం డిమాండ్ చెప్పండి, మీరు చెప్పండి గట్టిగా గట్టిగా. చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు. రేవంత్ రెడ్డి అన్న గారికి వినపడాలి, మోడీ గారికి వినపడాలి, గట్టిగా ఇద్దరికి వినపడాలి. పార్టీకి వ్యతిరేకం కాదు, మనం ఆదివాసులం, ఈ దేశ మూలవాసి. గట్టిగా చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు, చట్టబద్ధ లంబాడీలు. అయిపోయినట్టు తొలగిస్తారు. దా ఏముంది, బ్యాగ్ ఓపెన్ చేయాలా? 2017 నుంచి ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరాని గుహ లేదు, మొక్కని దేవుడు లేదు, కలవని నాయకుడు లేడు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి ఈ బ్యాగ్ లో ఉన్నాయని కూడా చూపెట్టినాం. నగ్న సత్యాలు, లంబాడీల దోపిడీ మొత్తం కూడా ఇప్పి చూపెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరగలేదు. అందుకనే అంతిమ పోరాటం ఇది, ఆదివాసుల ధర్మయుద్ధం. ఆనాడు పురాణాల్లో పాండవులు పడించారు కౌరవుల పైన. పాండవులు 5గురు, కౌరవులు 100 మంది. ఇవాళ ఆదివాసులు 10 లక్షల మంది, lambaadilu 60 లక్షల మంది. ఈ ధర్మయుద్ధంలో అంతిమ విజయం ఎవరిదంటే ఆదివాసులది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి సభకు చేసినటువంటి ముఖ్య అతిథులు. ముందుగా మన ఉద్యమ నేత, 2017 జోడేఘాట్లో రగిలిస్తే దేశ రాజధాని సరుకు నుంచి మొదలుపెట్టి రాజకీయంగా ఎంపీ అయిన తర్వాత పార్లమెంట్కి పోయిన తర్వాత ఢిల్లీలో మొట్టమొదటిసారి ఆదివాసుల గర్జన నిర్మించినటువంటి సోయం బాపురావు దాదా గారికి నమస్కరిస్తూ, తర్వాత మన భద్రాచలం మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్, అందరికీ పెద్దన్న వరుసలో బావ వీరయ్య గారు. లంబడోలు మనకి వరుస కాదు, మనకు వరుస 3 4 5 6 7 గట్లు గోత్రాలు. లేకుంటే గోండు, కొలాం, కోయ, పద్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు, మనం బంధుత్వం మనకి. తర్వాత మన యంగ్ డైనమిక్ రేగా కాంతరావు గారు, బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు. తర్వాత అశ్వారావుపేట రెబల్ తాటి వెంకటేశ్వర గారు.
అంతా మాజీలే. కానీ ఈ జాతి కోసం, ఈ జాతి అస్తిత్వం కోసం మేము సైతం వచ్చినందుకు వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. తర్వాత స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు సభ ఏర్పాటు మొత్తం కూడా ఆయన చేయడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మాయికి ఆపరేషన్, అత్యవసర ఆపరేషన్ హైదరాబాద్ వల్ల నేను రాలేకపోతున్నా అని చెప్పేసి ప్రతి దాన్ని కూడా ఆయన యూట్యూబ్ లో ఈ యొక్క ఫోన్ లో చూసుకుని కూడా మాట్లాడడం జరిగింది. వారి తరఫున విచ్చేసినటువంటి అక్కగారైనటువంటి సీతమ్మ గారికి, తెల్లం సీతమ్మ గారికి కూడా ప్రత్యేక వందనాలు. ఇక మిగిలినటువంటి నా తోటి జోడయాత్రలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి మరి యువకిషోరం తుడుందెబ్బ నాయకులు మైపతి అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా మరో ఉస్మానియా ఉద్యమ కెరటం నా భట్టు వెంకటేశ్వర్లు గారికి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, వీరితో పాటు విచ్చేసినటువంటి ఆదివాసీ సేన రాష్ట్ర అధ్యక్షులు కోవ దావత్ గారికి, అదేవిధంగా గోండ్వానా సంక్షేమ పరిషత్ మరి ముర్రా వీరభద్ర గారు ఇంకా ఎక్కడో పనిచేస్తున్న, నిరంతరం ఆయన పనిచేస్తున్నాడు, ఇంకా ఎక్కడ ఉన్నా స్టేజ్ మీకు రావాలి ముర్రా వీరభద్ర అన్న. అదేవిధంగా సంక్షేమ పరిషత్ మరి అధ్యక్షులు పూనం శ్రీనివాస్ గారికి, మరి ఆదివాసీ నవనిర్మాణ సేన అధ్యక్షులు మరి కొర్సా నరసింహమూర్తి గారికి, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఏఐడబ్ల్యూసీ రాష్ట్ర అధ్యక్షులు తెల్లం వెంకటేశ్వర గారికి, ఏటీఏ అధ్యక్షులు మరి కల్లూరి జయబాబు గారికి, అదేవిధంగా ఏఐడబ్ల్యూసీ జనరల్ సెక్రటరీ కిరణ్ జనంతర్ గారికి, అదేవిధంగా తుడుందెంప జాతీయ కన్వీనర్ కల్తీ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మరి ఇక్కడ స్థానిక మన నాయకులు మానస్ రామకృష్ణ గారికి, అదేవిధంగా కుందర శ్రీను గారికి, మరి పట్టా విజయగాంధీ గారికి, మరి మిగిలినటువంటి మహిళ, అసలు మహిళల సభ ఇదంతా. ఈ ధర్మయుద్ధానికి వేదికే గ్రౌండ్, రాణి దుర్గావతి గ్రౌండ్ ఇది. అక్బర్ ని మూడు సార్లు ఓడించినటువంటి వీర వనిత మన ఆదివాసీ ఆడబిడ్డ. అటువంటి ఈ ప్రాంగణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, భోజనాలు అన్ని చేసినటువంటి శక్తి ఆదివాసీ మహిళా చైతన్య శక్తి. ఆ శక్తి తరపున చేసినటువంటి మరి తిరుప అనసూయ గారు, అదేవిధంగా మన కోండు సుధారాణి గారు, పూస వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా తుంగ రమాదేవి గారు, మరి అసంఖ్యాకంగా విచ్చేసినటువంటి మరి మొత్తం ఇక్కడ విచ్చేసినటువంటి ఆదివాసీ ఆడబిడ్డలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, పాత్రికేయ మిత్రులకు, electronic media, print media, volunteers కి, ఇంకా టెంట్లు వేసిన వారికి అందరికీ పేరు పేరు, ఇంకా మిస్ అయితే నన్ను క్షమించండి. కళా బృందాలు, కళా బృందాలు, కళా బృందాలు కోయ, కొమ్ము, డోలి, నాయక్ బోర్డు, చెంచు, కొండారెడ్డి, కొలాం, పర్దాన్, తోటి మొత్తం అన్ని తొమ్మిది తెగల కళా బృందాలు కూడా శిరస్సు వంచి పాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే బాంబు ఓపెన్ చేద్దాం. ఇది ఫస్ట్ బాంబు, భద్రాచలం బాంబు.
ఓపెన్ చేద్దాం, వద్దా? వెళ్ళిపోదామా ఇంటికి? వెళ్ళిపోదామా? మొన్న చర్చల్లో, టీవీ చర్చల్లో సంజీవ్ నాయక్ మరి మైపతి అరుణ్ కుమార్ మాట్లాడిన దాంట్లో అప్పటికే ఖతమైపోయింది అప్పటికే. అయితే రెండు మూడు పాయింట్ ఏమంటే వాళ్ళకి ఫోర్జరీ సర్టిఫికేట్లు వాళ్ళకి మామూలు విషయమే. ఏజెంట్ సర్టిఫికేట్లు ఎన్ని వందల వేలు తీసుకుని మీకు తెలుసు. ఈ యొక్క భద్రాచలం దుమ్ముగూడెం మండలమే కాదు, చర్ల, వెంకటాపురం, వాజేడు, ఆఖరి ఛత్తీస్గఢ్ లో కూడా దొంగ సర్టిఫికేట్ తోటి ఉద్యోగాలు చేస్తున్నారు వీళ్ళందరూ. వాళ్ళకి ఇది ఒక మామూలు విషయం కాదు, సర్టిఫికేట్ చేయడం వాళ్ళకి కాదా? మామూలు విషయమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే 1921లో, 1936లో, 1941లో స్వాతంత్రానికి పూర్వమే మేము గిరిజనులు, ట్రైబల్స్, మమ్మల్ని బ్రిటిష్ వారు ఈ యొక్క దేశ స్వాతంత్రం పోరాడుతుంటే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. నిజాం ప్రభుత్వంలో కూడా మేము అన్ని మంచి పనులు చేసినా సరే నిజాం మమ్మల్ని గుర్తించలేదు. ఆఖరికి హైమన్ డార్ఫ్ ప్రపంచంలో గుర్తించినటువంటి మానవ పరిణామ శాస్త్రవేత్త మా మీద బ్రిటిష్ వారిపై పోరాడుతుందని చెప్పి ఆయన ఆ రిపోర్ట్ అంటే వీళ్ళు పేరు చేసినట్టు. తీసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, విశ్వ మేధావి, ఆయన కూడా వీళ్ళు గుర్తించలేదు. ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది ఆయన, వీళ్ళు కనపడలేదు. వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్ కాబట్టి మేము ట్రైబ్స్, మీరు ట్రైబ్స్, షెడ్యూల్ ట్రైబ్, మేము క్రిమినల్ ట్రైబ్, మనం మనం బాయ్ బాయ్, నీ తినాలి నా తినాలి, అన్నదమ్ములు అంటాడు. అన్నదమ్ములు అయితే వాడు అసలుకి ఎట్టయితే చెప్పాడు. మన గంజి గడక ఇవి తింటామా లేదా? కొర్రలు, సామలు, జొన్నలు, ఊదలు, అరిసెలు ఇవేనా తినేది మనం? వాడు తినేది గోధుమ రొట్టె, గోధుమ గడ్డి గింజలు పెట్టుకుని తీజ్ ఉత్సవాలు చేసేది. వారి పండగకి, మన భూమి పండగకి, సుంకు పండగకి, తర్వాత చిక్కుడు పండగకి, మామిడి పండగకి, ఇవన్నీ వాడికి ఉన్నాయి. వాడికి అసలు మనకు సమ్మక్క సారలమ్మ, ఇంటికి ఒక వేల్పు, పొదేవారి వేల్పు, రేగవారి వేల్పు, చుంచువారి వేల్పు, తాటివారి వేల్పు, తెల్లవారి వేల్పు ఉన్నాయా లేవా ఇవన్నీ? అరే నువ్వేం మాట్లాడుతున్నావురా ప్రొఫెసర్, పిచ్చి సన్నాసి నువ్వు. ఒక సేవాలాల్ పెట్టుకొని మాకు ఉన్నాడు, తీజ్ పండుగ ఉన్నది, తుల్జాభవాని పండుగ ఉన్నది, ఎక్కడో కర్ణాటక నుంచి, ఎక్కడో ఉత్తరాది దేశం నుంచి పట్టుకొచ్చి మాట్లాడటం కాదు. ఎత్తిన బండి, తొక్కిన బండి, మొక్కిన బండి, లంబడు తీయడం ఖాయం, మొక్కించుకోవడం ఖాయం ఈ బండి అని. 1921లో మరి వీళ్ళని క్యారియర్స్ బై ప్యాక్ యానిమల్స్ అంటే వస్తు రవాణా. ఇప్పుడు ఎట్లయితే కార్గోలు పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టుకుని వస్తు రవాణా చేసేటోళ్ళు, ఆ రోజుల్లో ఈ యొక్క ఎద్దులతోటి ఎడ్ల బండి ద్వారా మందుగుండు సామాగ్రి, ఆయుధాలు ఇవన్నీ సరఫరా చేస్తూ మన దేశాన్ని దోచుకున్నటువంటి బ్రిటిష్ వారితో పాటు మొఘల్ చక్రవర్తికి, నిజాములకు కూడా వీళ్ళు వాళ్ళు తినే బిర్యానీకి ఈ యొక్క ఇలాచి, లవంగ, మిరియాలు, ఇంకా ఏమన్నా ఉంటే కాస్ట్లీ ఇవన్నీ దినుసులు సరఫరా చేస్తూ మన గూడాల్లోకి ఉప్పు వేసి మన భూములు కొల్లగొట్టి గుడుంబా పోసి మన అస్తిత్వాన్ని నాశనం చేసినటువంటి జాతి ఇది లంబాడా జాతి. మరి వీరితోటి ఆదివాసులకి ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తారు? మరి 1921లో మరి నువ్వు ఎక్కడ చూసుకున్నా సరే నువ్వు క్రిమినల్ ట్రైబ్ అంటున్నావు, కానీ ఆ యొక్క 1921 గెజిట్ లో ఈ యొక్క Hyderabad state Mohammed Rahmatullah superintendent of census application Hyderabad state ఆయన ఇచ్చినటువంటి అథెంటికేటెడ్ డేటాలో మరి ముస్లిమ్స్ కూడా వారు కూడా వస్త్రధారణ ఉంది, వేషధారణ ఉంది, వారికి భాష వేరే ఉంది కాబట్టి వారిని ముస్లిం ట్రైబల్స్, ముసల్మాన్ ట్రైబ్స్, వారి షేకులు, సయ్యద్లు, పఠాన్లు, మొఘళ్ళు వీరందరినీ కలిపి కూడా అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ముసల్మాన్ ట్రైబ్స్ ఉంది. తర్వాత ఈ యొక్క బ్రాహ్మణులు కూడా ఈ పిడక జంజం వీళ్ళందరూ వేసుకున్న వాళ్ళు కూడా బ్రాహ్మణ్ ట్రైబల్స్ అన్నారు వాళ్ళని. తర్వాత వీరితో పాటు మరి మనని ఈ యొక్క కొండ ప్రాంతాల్లో నివసించినటువంటి ఈ యొక్క మన ఆదివాసులందరూ కూడా హిల్ ట్రైబ్స్ అన్నారు మనని. మరి వీళ్ళు ఏమన్నారంటే ఈ దారి దోపిడీ చేస్తూ ఈ వస్తువులు దొంగిలించుకుంటూ ఈ యొక్క సరఫరాలోనే వాళ్ళే సరఫరా చేసేవాళ్ళు, వాళ్ళే దొంగ చేసేవాళ్ళు, వాళ్ళని అందరినీ కూడా క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. ఇప్పుడు ఎట్లా ఈ ట్రైబ్ ఈ ట్రైబ్ ఎట్లా అవుతారు చెప్పండి? అయితరా? అయితరా? ముసల్మాన్ ట్రైబ్, బ్రాహ్మణ్ ట్రైబ్, Adhivaasy ట్రైబ్, ఈ యొక్క క్రిమినల్ ట్రైబ్ ఒకటైతరా? నువ్వు నీ అన్నవువా? కాదు. 1921లో ఏదైతే డిబేట్ లో మనకు మైపతి అరుణ్ కుమార్ మాట్లాడిన సంజీవ్ నాయకుడు, నీకు ధైర్యం ఉంటే నువ్వురా, ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, చూసుకోండి. నాకు ఫోర్జరీ డాక్యుమెంట్, మా దగ్గర ఫోర్జరీ కావు, Supreme Court కి ఇచ్చిన ఆల్రెడీ. నీ దగ్గర లేక రోడ్ల మీద ఊరేగుతున్నావు. నీ దగ్గర నిజంగా ఉంటే Supreme Court కు పడాడు. ఈ యొక్క ఆదిమ జాతి 1921 గుర్తించినటువంటి తెగలు ఆంద్, బిల్, బెంచో, చెంచు, కోయ, గోండ్, రాజ్కోయ, రాజ్గోండ్, రాజ్గోండ్ లేదంటాడు మరి 1921లో రాజ్గోండ్, మరి సంతాల్, ఇటువంటి తెగలు మాత్రమే 21లో గుర్తించబడ్డాయి. తర్వాత 1936 ఆనాటి బ్రిటిష్ చక్రవర్తి the Fort Saint George gazette. ఇది గెజిట్ అంటే నేను ఒకటే పేజ్ చేసిన, దీనికి సంబంధించి వందల పేజీలు మా మడక శ్రీనివాసరావు గారి దగ్గర, జేజే రామాబాబు గారి దగ్గర ఉన్నాయి, మా లీగల్ టీం దగ్గర ఉన్నాయి. నేను సింపుల్ గా ఒక పేపర్ పట్టుకొచ్చిన. దీంట్లో 13 షెడ్యూల్లో పేజ్ నెంబర్ 849, సంజీవ్ నాయక్, సీతారాం నాయక్, లక్ష్మణ్ నాయక్, ఇంకా మేధావులు ఎవరు ఉంటే మీరు తెలుసుకోండి, బుక్ తీసుకోండి. మా మడక శ్రీను దగ్గర, జేజే రాంబాబు గారి దగ్గర ఉన్న పుస్తకాలు ఉన్నాయి, మీరు తెప్పించుకొని చదువుకోండి. పేజ్ నెంబర్ 848. దీంట్లో 45 తెగలలో ఎక్కడ కూడా లంబాడి, బంజారా, సురాని, వంజారా, లమానా, లంబారా, ఇంకేమేం పేరు మీద గోరు బంజారా అనేవి కానీ ఒక్క పేరు కూడా దీంట్లో లేదు. Saint George king, British king ఇచ్చిన రాజపత్రం ఇది.
1941 census, the Nizam dominions Hyderabad state లో Mazhar Hussain, census commissioner and director of statistics, 1941. చుంచు రామకృష్ణ రాసిన పుస్తకం కాదు, లేదా సీతారాం నాయక్ రాసిన పుస్తకం కాదు, ఇది నిజాం గవర్నమెంట్ లో డాక్యుమెంట్. దీంట్లో హైమండార్ఫ్ రిపోర్ట్ ఇచ్చిండు. కొమరం భీం చనిపోయిన తర్వాత హైమండార్ఫ్ రిపోర్ట్ చేసి, there are 4 lakhs Lambadas, Banjaras and Madhuras who are recent immigrants from the north. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళందరూ వచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం అంటే ఈ తెలంగాణ కాదు, ఆనాటి గుల్బర్గా, మరి ఔరంగాబాద్, నాందేడ్, పర్బాద్, కర్ణాటక ఉంటే రాయచూర్, గుల్బర్గా, ఈ మొత్తంలో ఉన్నటువంటి వీళ్ళు మొత్తం కూడా అప్పటికే ఉత్తరాది వలస వచ్చిన రిపోర్ట్ ఇచ్చిండు. దాని తర్వాత ఈ వాండరింగ్ ట్రైబ్స్ అంటే వలస సంచారం, వ్యాపారం చేసుకుంటూ ఆవులు గొర్రెలు మేపుకుంటూ ఈ యొక్క మందుగుండు సామగ్రి, తుపాకులు, తర్వాత మిరియాలు, లవంగాలు, ఇలాచి ఇవి చేసుకోవడమే కాకుండా అక్కడ దారి దోపిడీ పాల్గొంటూ తిరిగేటువంటి వీరు their homeland is not Deccan and of all the elements that contribute today to the Calisco population pattern of Hyderabad none. అంటే వీళ్ళు సంచారం చేస్తూ ఇక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు. మీరు ఈ ప్రాంతం ఈ మధ్య చూసుకోవచ్చు, కటార్లు, సుత్తులు, గొడ్డళ్ళు ఇవన్నీ చేస్తూ పోతూ వాళ్ళు నెల 2 నెలలు ఉంటారు ఇక్కడ, మళ్ళీ వర్షాకాలం నాటి మళ్ళీ పోతారు. అటువంటి సంచార తెగ వీళ్ళకి ఆదివాసులకి మరి ఎటువంటి పొంతనే లేదు. నక్కకి నాగలోకానికి పొంతన. అదేవిధంగా వీరు మచిలీపట్నం ఓడల నుంచి వచ్చే సామగ్రి మొత్తం కూడా వీరు అనంతపూర్, చీరాల, కృష్ణా డిస్టిక్ లో ఉన్నటువంటి వారు వీరందరూ కూడా వీరికి సరఫరా చేస్తున్నారు. ఆ సరఫరా చేసే క్రమంలో ఈ కంపెనీకి, భూకే కంపెనీకి, బానోత్ కంపెనీకి పడక పెద్ద గొడవ అయ్యి చంపుకున్నటువంటి చరిత్ర పుస్తకాల్లో కూడా ఉంది. ఈ యొక్క వ్యాపార లావాదేవీల్లో ఇప్పుడు ఎట్లయితే అంబానీ అన్నదమ్ముడికి ఎట్లయితే గొడవ అవుతుందో అట్లనే ఈ గోరు బంజారాలు కూడా భారత్ భూక్యా కూడా గొడవలయ్యి చంపుకున్నటువంటి చరిత్ర ఆంధ్ర ప్రాంతంలో ఉందండి. రికార్డ్ పోలీస్ సెన్సస్ లో ఉన్నది. ఇవన్నీ చూసిన తర్వాత 1950 రాజ్యాంగం, భారత రాజ్యాంగం స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జైపాల్ సింగ్ మున్నా గారు ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏవి అని గుర్తించడానికి ప్రామాణికంగా మరి తీసుకొని వీటన్నింటినీ తీసుకొని ఒక 5వ షెడ్యూల్ ప్రాంతంలో, 6వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి అసలైన ఆదిమ లక్షణాలు, ప్రత్యేకమైన భౌగోళిక పరిధిలో అడవిలో జీవించేవారు, ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయం కలిగిన వారు, ఒక సిగ్గు బిడియం ఉంటుంది వారికి ఎక్కడన్నా. అదేవిధంగా ప్రత్యేక వస్త్రధారణ మన వాళ్ళకి గోసి పెట్టడం, సిక్కు ముడేయటం, మన పెద్దలైతే పిలకకి ఒకే వైపు తిప్పడం, పంచ కట్టుకోవడం, మెడలో కండువా వేసుకోవడం, ఇది ఒక ప్రత్యేక వస్త్రధారణ. వాళ్ళు కూడా ఏమంటారంటే మాకు ప్రత్యేక వస్త్రధారణ లేదు, చెంకీలు వేసుకొని ఎన్ని పెట్టుకొని అద్దాలు పెట్టుకొని. ఇవి యూరోప్ లో జిప్సీ తెగ, రోమ్ తెగ, తర్వాత ఉత్తరాదిన మార్వాడీలు ఇవన్నీ వేసుకున్నటువంటి అలంకరణ వస్త్రాలు ఇవి. ఇవి సంస్కృతి కాదు. ముస్లింలు కూడా వేసుకుంటారు తుర్కోలు కూడా, మార్వాడీ కూడా వేసుకుంటారు డ్రెస్సులు. వాళ్ళకి ఇస్తారా? రిజర్వేషన్ ఇస్తారా?
ఇస్తారా? వాళ్ళు ఉట్టి మాట్లాడతారు, బుర్కా వేసుకుంటారు, రిజర్వేషన్ ఇస్తారా? ST Reservation ఇవ్వరు. కాబట్టి ఎటువంటి కూడా లేకుండా ఈ యొక్క లోకూర్ కమిటీ 1965లో వీళ్ళని కలపొద్దు అని చెప్పేసి రికమెండేషన్ కూడా ఈ యొక్క పార్లమెంట్ ఇచ్చింది. అదేవిధంగా అనంతరామన్ కమిటీ 1968లో వీళ్ళ యొక్క ఈ యొక్క జీవన విధానాన్ని, ఈ యొక్క వ్యాపారాన్ని అన్ని చూసుకొని వీళ్ళు బీసీఏలోనే పెట్టాలని చెప్పేసి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం వల్ల వీళ్ళని బీసీఏలో పెట్టారు. బీసీఏలో పెట్టిన తర్వాత ఆనాటి రికమెండేషన్ మీద ఈ యొక్క బీసీలలో ఇంకా రిజర్వేషన్లు వేరే వాళ్ళకి అందాలని చెప్పేసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి Supreme Court కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోజు Supreme Court కు వెళ్ళిన తర్వాత Supreme Court మొత్తం విచారించిన తర్వాత వీళ్ళకి బీసీలు తప్ప STలో పోవడానికి వీలు లేదని చెప్పేసి ఆ యొక్క కేసు కొట్టివేయడం కాకుండా ఆ యొక్క అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో అది కరెక్ట్ అని చెప్పేసి కూడా Supreme Court చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు చూసుకుంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి చట్టబద్ధత లేదు. ఉన్నా బ్రిటిష్ ముందు, నిజాం ముందు, రాజ్య దేశ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత 76 వరకు కూడా వీళ్ళకి హెచ్చరిక లేదు. కేవలం ఎమర్జెన్సీ కాలంలో వినండి, ఎమర్జెన్సీ కాలంలో ఒక మహోన్నత నాయకురాలు ఐరన్ లేడీ ఆనాటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఒక నోటి మాట ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద గారు చెప్పడం వల్ల ఒక జీవో నెంబర్ 149 ద్వారా డిఎన్టీ రిజర్వేషన్ 2% తోటి దొంగచాటున అక్రమ దారిన మరి ప్రవేశించడం వల్ల 49 సంవత్సరాలు దోచుకోవడం వల్ల మనమందరం కూడా ఈ రోజు ఈ ప్రాంతం సమావేశం కావడానికి కారకులైంది. అటువంటి జీవో వల్ల మీరు కొనసాగడానికి వీలు లేదని చెప్పేసి Supreme Court వేసిన కేసుకే నోటీసులకే మనమందరం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సాధ్యమైన తొందరగా మీరు నివేదికిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ ఆవేశం చల్లారుతుంది, ఈ యొక్క ఉద్యమం ఆగింది తప్ప మీరు నాస్తే మాత్రం ఇవాళ భద్రాచలం, వచ్చే నెల దీపావళి తర్వాత ఆదిలాబాద్ లో దీన్ని మించిన డబల్ ఆటం బాంబు పేరబోతుంది వచ్చే నెల. ఆ తర్వాత నవంబర్ లో కాకతీయులని ఓడించినటువంటి సమ్మక్క సారలమ్మ సాక్షిగా మేడారంలో దాదాపు 5 లక్షల మంది తోటి అణుబాంబు పేలబోతుంది. ఇంకా మీరు నివేదిక ఇవ్వకుండా కాలయాపన చేస్తే రాష్ట్రం మొత్తం 10 లక్షల మంది ఆదివాసీలు చలో రాజ్భవన్ హైదరాబాద్ కు తరలివడానికి సిద్ధమైతే కార్యాచరణ. అప్పటికి మీరు వినకపోతే, మీకు వినపడకపోతే ఢిల్లీకి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, మధ్యప్రదేశ్ కోటి మంది ఆదివాసీలు ఢిల్లీకి దండెత్తి రాబోతున్నారు.
కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉండండి. ఎప్పుడు ఎప్పుడు ఆదివాసీ తమ్మె తెగల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు వచ్చినా ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీలో భాగస్వాములైనటువంటి సంఘాలు అందరూ సమాలోచన చేసుకొని పిలిపించినప్పుడు మీరు కదాలి తప్ప ఎవరు పడితే వారు పిలిపిస్తే మాత్రం ఇక్కడ కదలకండి. మీరు మీ మీ పనులు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ హైదరాబాద్ సమావేశానికి హైదరాబాద్ లో కలుసుకుందాం తెలియజేసుకుంటూ, మరి సమయం లేదని చింత కోరుకుంటూ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. చట్టబద్ధ lambaadilu, చట్టబద్ధ lambaadilu, జై ఆదివాసీ.